ఇంటెలిజెన్స్ మాజీ చీఫ్ పిఎస్ఆర్ ఆంజనేయులు ప్రస్తుతం జైల్లో అయితే ఉన్నారు. ఆ కాదంబరి జత్వాని కేసుకు సంబంధించి. అలాగే మొన్న ఆ గ్రూప్ 1 సంబంధించి కూడా పీటీ వారెంట్ కూడా ఇష్యూ చేశారు దాని మీద. అయితే ఇప్పుడు తాజాగా ఆయన రెండోసారి కూడా బెయిల్ పిటిషన్ సంబంధించి కోర్టుకు వెళ్ళారు. అయితే విజయవాడ జిల్లా జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న ఐపీఎస్ అధికారి పిఎస్ఆర్ ఆంజనేయులు రెండోసారి కూడా కోర్టులో బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. ముంబై నటి కాదంబరి జత్వాని కేసులో ఆయన అరెస్ట్ అయిన నేపథ్యంలో కొద్ది రోజుల క్రితం ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్ని మూడో అదనపు చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ కోర్టు కొట్టేసింది. దీంతో ఆయన మరొకసారి బెయిల్ పిటిషన్ అయితే దాఖలు చేశారు. వాస్తవానికి ఇప్పటికే ఆయన ఒక్కరే, ఎవరు పోసాని కృష్ణమురళి ఒక్కరే బెయిల్ మీద బయటకు వచ్చారు. ఆయన మీద కూడా చాలా పీటీ వారెంట్లు మొత్తం రాష్ట్రం అంతా తిప్పేశారు ఆయన్ని, అన్ని పోలీస్ స్టేషన్లు తిరిగేశాడు ఆయన పాపం దాదాపుగా. అయితే వల్లభనేని వంశీ మాత్రం అదే జైల్లో ఉన్నారు. ఆయన కూడా ఆయన బెయిల్ పిటిషన్ కూడా చాలాసార్లు కొట్టేస్తుంది కోర్టు. ఆయన బయటకు వస్తే కనుక కేసులో సాక్షుల్ని ప్రభావితం చేసే అవకాశం ఉంటుంది అనేది ఆయనకి బెయిల్ అయితే ఇవ్వట్లేదు. ఇప్పుడు పిఎస్ఆర్ ఆంజనేయుల విషయంలో కూడా సేమ్ అదే.